Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యాన్ని ధ్యానించుకోబోయే ముందు. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మా రాజువు, మా ప్రభుడవు, మాట ఇచ్చిన వాడవు, నమ్మదగిన వాడవు, నీ మీద ఆధారపడిన వారిని ఎన్నడూ కూడా త్రోసివేసే దేవుడు కావు నాయన ప్రభా. ఈ వాక్యం వింటున్న నీ కుమారులను, నీ కుమార్తెలను, మమ్మల్ని అందరినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మాకు కావలసినటువంటి మాటతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట చాలా శ్రేష్టమైన మాట. మానవుడు ఆశాజీవి అంటాం. నిజంగా మానవుడు ఏదైతే కంటితో చూస్తాడో దాన్ని సొంతం చేసేసుకోవాలనుకుని ఆలోచన కలిగి ఉంటాడు ప్రతి ఒక్కరు కూడా. అది నాదే అనుకొని దాన్ని పొందుకునేంత వరకు కూడా చాలా ఆరాటపడుతూ ఉంటాడు. పొందేసుకున్న తర్వాత పోనీ ఏమైనా తృప్తి చెందుతాడంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటూ ప్రాధేయపడుతూ ఉంటాడు. తృప్తి ఉండదు. తృప్తి లేని జీవితాన్ని కలిగి జీవిస్తూ ఉంటారు. అపోస్తలుడైన పౌలు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో పౌలు భక్తుని యొక్క మాట చాలా శ్రేష్టమైన మాట. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో నేను సంతృప్తి కలిగి ఉన్నాను. ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో, ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు దాంట్లో నేను సంతృప్తి పొంది ఉన్నాను. లేని స్థితిలో ఉన్నప్పుడు ఇందులో నేను సంతృప్తి కలిగి ఉన్నాను. ఉండుట నేర్చుకున్నాను. మనందరం నేర్చుకోవాలి. మన స్థితిగతులను బట్టి మనము ఎక్కడికక్కడ అడ్జస్ట్ అవటం నేర్చుకోవాలి. తృప్తి కలిగి ఉండాలి. ఉన్న దాంట్లో దేవుడు నాకు ఇది ఇచ్చాడు చాలు, ఇది లేని వారు చాలామంది ఉన్నారు అని ఒక భావన మనలోకి ఎప్పుడైతే వచ్చిందో నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి విషయంలో మనం తృప్తి కలిగి ఉంటాం. ఈరోజు మనం బిర్యానీ తింటున్నామంటే అది లేని వారు ఉన్నారు, గంజి తాగే వాళ్ళు ఉన్నారు, గంజి కూడా లేని వారు ఉన్నారండి. ఒకసారి మీరు బయటికి వెళ్ళి చూడండి, ఎంత దీనస్థితిలో ఉంటున్నారో జనాలు. ఈరోజు మనకుంటున్న ఈ స్థితిని బట్టి ఆనందించాలి, తృప్తి కలిగి ఉండాలి. అదే అంటున్నాడు పౌలు భక్తుడు, నేను సంపన్న స్థితి నాకు తెలుసు, లేమి స్థితి తెలుసు నాకు, ఆ ప్రతి స్థితిలో కూడా నేను ఎలా ఉండాలో నేర్చుకొని ఉన్నానని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. మనమందరం అట్టి స్థితిలో మనం ఉండాలి. ఇంకా కావాలి, ఇంకా కావాలంటే అది అసంతృప్తి అవుద్ది, తృప్తి చెందలేవు. ఉన్న దాంట్లో మనం ఆనందపడాలి. మనకున్నటువంటి ఇల్లు చిన్నదైనా దాన్ని బట్టి మనం తృప్తి కలిగి ఉండాలి. మనకి పెద్ద ప్యాలెస్ అంటే బంగ్లా ఉండొచ్చు, దాన్ని బట్టి కూడా మనం సంతృప్తి నొందాలి.
సంతృప్తి లేకపోతే మనకి ఏది ఇచ్చినప్పుడు కూడా అందులో మనకు తృప్తి అంటూ ఉండదు. మరి ముఖ్యంగా ఇది స్త్రీలలో చాలా ఎక్కువగా ఉంటుంది. తృప్తి ఉండదు, అసంతృప్తిని వ్యక్తపరుస్తుంటారు. ఇంకా ఉంటే బాగుండు, ఇంకా ఉంటే బాగుండని ఉన్నదాన్ని బట్టి తృప్తి చెందరు, లేని దాన్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఇశ్రాయేలుని తీసుకోండి. ఇశ్రాయేలులు ఐగుప్తులో ఉన్నప్పుడు వారు బానిసలుగా ఉన్నారు. స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. దేవుడికి వారు మొరపెట్టుగా దేవుడు వారి మీద కరుణించి మోషే ద్వారా వారిని బయటకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత వారి యొక్క పరిస్థితి మారిపోయే మార్గమధ్యంలో ఆ 40 సంవత్సరాలు వారి యొక్క పరిస్థితులు రకరకాలుగా మారిపోయి దేవుడి మీద తిరగబడుట, అలాగే మోషే మీద తిరగబడుట, ఇలాగా జీవిస్తూ ఉన్నారు. దేవుడైనటువంటి యెహోవా వారిని ఎలా పోషించాడంటే ఆ యొక్క విధానాన్ని చూస్తేనే ఆశ్చర్యం కలుగుతుంది మనందరికీ కూడా. దేవదూతల యొక్క ఆహారము, ఆ దేవదూతల యొక్క ఆహారం వారికి నచ్చలేదట. వారిని పోషించిన విధానం చాలా గొప్పది. వారు దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోలేకపోయారండి. మరి ముఖ్యంగా దేవుని ఎంతగా వారిని ప్రేమించాడంటే ఆ ప్రేమను వారు అర్థం చేసుకోలేదు. మన యొక్క గృహాలలో కానీ మన ఇంట్లో వంట లేదనుకోండి, మన ఇంట్లో ఉన్న స్త్రీలకు చాలా హ్యాపీ. ఉదాహరణకు బయటకు సరదాగా వాళ్ళని హోటల్కి తీసుకెళ్తున్నామని చెప్పండి, వారు ఎంతగా ఆనందిస్తారు. ఎందుకంటే ఈరోజు మాకు వంట లేదు, సమస్తము కూడా నేను బయటే అని వారు చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక్క రోజు కోసం, ఒక్క పూట కోసం, ఒక్క రోజు కూడా కాదు, ఒక్క పూట కోసం. కానీ ఇశ్రాయేలీల్ని దేవుడు 40 సంవత్సరాలు వారికి కళ్ళల్లో పొగాలటం తెలియదు, వంట తెలియదు, చక్కగా దేవదూతల ఆహారంతో వారిని పోషించాడు. అయినా వారికి తృప్తి అనేది లేదు. తిని అసంతృప్తిని వ్యక్తపరిచారు వాళ్ళు. ఇదే కాదు, వారి యొక్క బట్ట మాయలేదట, బట్ట చినగలేదట, బట్టలే కాదు వారు వేసుకున్న చెప్పులు అరగలేదట. ఈ పరిస్థితి మనకుంటే ఎంత బాగుందండి, ఆలోచన చేస్తున్నారా? నిజానికి అదే పరిస్థితి కానీ దేవుడు మనకి ఇచ్చి ఉండుంటే మనం కూడా దేవుని శోధిస్తాం. ఉదాహరణకు మన ఇంట్లో ప్రతిరోజు వంకాయ కూర వండుతున్నారు అనుకోండి, ఏమంటాం మనం? ప్రతిరోజు వంకాయ కూరైనా, ప్రతిరోజు పప్పుచారైనా అని ఆ ఉన్నదాన్ని బట్టి మనం తృప్తి చెందాం. అలాగే ఇశ్రాయేల్ ప్రజలు కూడా అసంతృప్తి వ్యక్తపరిచారట. చక్కటి ఆహారాన్ని పెడుతుంటే ఈ కొత్తిమీర గింజలు మేము తింటున్నాం, మేము ఐగుప్తులో ఉన్నప్పుడే ఉల్లిగడ్డలు తినేవాళ్ళము, మాంసాలు తినేవాళ్ళం, దుంపలు తినేవాళ్ళం, ఇలా రకరకాలుగా తినేవాళ్ళమని మోషే మీద తిరుగుబాటు చేశారట. తిరుగుబాటు చేయటమే కాదట, మాంసము కావాలని వారి ఉంటున్న గుడారాల యొద్ద లిటరల్లీ ఏడ్చారటండి. మాంసం కోసం ఏడ్చారట.
సంఖ్యాకాండము 11వ అధ్యాయము 10వ వచనంలో ఉంటుంది, ఎవరి గుడారాల యొద్ద వారు ఏడవగా మోషే వినెను. వారు ఏడ్చుట విని తట్టుకోలేక చిరాకుతో కోపంతో దేవుడి మీద విసుక్కున్నాడు మోషే. వీరిని నేనేమైనా కన్నానా ప్రభువా, వీరిని నా రొమ్మును మోయమంటున్నావు అని దేవుడి మీదే విసుక్కున్నాడు మోషే. పోనీ దేవుడు వారి యొక్క మనవి విని వారికి ఆహారం ఇచ్చాడు, మాంసాన్ని ఇచ్చాడు. పోనీ ఆ మాంసం తిని వారు ఏమైనా తృప్తి చెందారంటే ఇంకా తృప్తి చెందలేదు, అసంతృప్తి. పోనీ తిని వారు అత్యాశతో ఏం చేశారట, వారు తింటుండగా వారి పళ్ళల్లో మాంసం ఉండగానే ఇంకా నోట్లో దాచేసుకున్నారట ఆహారాన్ని. ఎవరైతే మాంసాపేక్షలు ఉన్నారో వారందరినీ దేవుడు ఏం చేశాడో తెలుసండి? మొత్తాడు అంతే, అక్కడికక్కడే చచ్చిపోయారు వాళ్ళందరూ కూడా. అత్యాశ మనకు అంత మంచిది కాదు. ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవించండి. దేవుడు అంత ప్రేమ వారికి చూపిస్తే ఆ ప్రేమను వారు అర్థం చేసుకోలేకపోయారు. అలాగే మనకు కూడా మన ఇళ్లలో ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవించండి. మన పేరెంట్స్ మనల్ని పోషిస్తున్న విధానంలో తృప్తి కలిగి జీవించండి. అది ఎంత ఆనందమో తెలుసండి. చాలా ఆరోగ్యం కూడా. డబ్బు సంపాదించుకున్న వారికి ఇంకా సంపాదించాలని ఆశ ఉంటుంది. ఇంత సంపాదించాం కదా చాలు అనుకోడు, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలని చూస్తూనే ఉంటారు. డబ్బు ఎప్పుడు కూడా మనిషిని ఏం చేస్తుందంటే శాసిస్తుంది. డబ్బు మనల్ని ఎప్పుడు కూడా శాసించకూడదు. డబ్బును మనం శాసించే విధంగా డబ్బు మన చెప్పు చేతుల్లో ఉన్నప్పుడు మనం డబ్బును లెక్క చేయం. కనుక ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఏదైనా మనకు ఉన్న దాంట్లో దాన్ని బట్టి తృప్తి కలిగి జీవించండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో భక్తుడు అంటున్నాడు 13వ అధ్యాయము 5వ వచనంలో, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అని. మరి ముఖ్యంగా మనెవరికి కూడా ధనాపేక్ష ఉండొద్దు. ధనం కావాలి, ధనం ఎంతవరకు కావాలో అంతవరకే. ఆ ధనంను మనం పూజించేవారుగా, ఆ ధనాన్ని మనం కూడబెట్టుకునేవారుగా కాదు. దేవుడికి తెలుసు నీకేమి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో. దేవుడు మనల్ని ఎలాగైనా పోషించగలడు. అట్టి అత్యాశకు పోకుండా దేవుడి మీద ఆధారపడితే ప్రతిరోజు కూడా ఆయన ఇశ్రాయేలు ప్రజలను ఎలాగైతే మన్నాతో పోషించాడో అలా పోషించగలడు. సర్వశక్తిమంతుడు ఆయన మీద ఆధారపడితే. అంతే తప్ప అసంతృప్తికి వెళ్ళిపోయి అత్యాశకు వెళ్ళిపోయి దేవునికి దూరం అవ్వద్దు. దేవుడిచ్చిన ప్రతి ఈవును బట్టి తృప్తి కలిగి జీవించిన ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న దాంట్లో అది ఏదైనప్పటికీ కూడా, అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా తృప్తి కలిగి జీవించు. అత్యాశ మనకి మంచిది కాదు. అత్యాశ ఏమవుతుంది? సమస్త కీడులకు మూలం. అది మైండ్లోంచి ఇప్పుడే తొలగించుకో, నీకెంతో ఆరోగ్యం.
మనసుకు నెమ్మది ఉంటుంది. అత్యాశ ఉంటే నెమ్మది ఉండదు. దాన్ని ఎలాగైనా పొందేసుకోవాలని రకరకాల అడ్డుదారులకు మనం వెళ్తాం. అది అంత మంచిది కాదు, దేవునికి అంగీకారము కాదు. దేవుడిచ్చిన దాంట్లో తృప్తి కలిగి జీవించు, హ్యాపీగా నిద్రపోతావు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.